శ్రీకాళహస్తి దేవస్థానం ప్రాశస్త్యాన్ని దశ దిశల దేశవ్యాప్తంగా చాటి చెప్పే ధర్మ ప్రచార రథాన్ని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. వేద పండితులు పూజా కార్యక్రమాల మధ్య ఈ ధర్మ ప్రచార రథం గిరి ప్రదక్షిణలో స్వామి అమ్మవార్ల ముందు కొనసాగింది. ఈ ధర్మ ప్రచార రథాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వయంగా నడుపుతూ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్న శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ప్రచార రథాన్ని రానున్న మహాశివరాత్రి వేడుకలను దశ దిశలా ప్రచారం చేయడానికి రథ ప్రచార యాత్ర మరలా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి ప్రజల ముందుకు అందుబాటులోనికి తీసుకువచ్చామని తెలిపారు. ఈ రథం నేటి నుండి రానున్న మహాశివరాత్రి వేడుకలు ఏ విధంగా నిర్వహించబడుతున్నాయో ప్రపంచవ్యాప్తంగా తిరుగుతూ ప్రచారం కొనసాగిస్తుందని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం పురాతన ఆలయాలను మరియు ఇలాంటి ధర్మ ప్రచార వాహనాలను మరమ్మతులు చేసి వాటికి పునర్వైభవం తీసుకువచ్చే విధంగా కార్యాచరణ చేపడుతుందని తెలియజేశారు.
స్వామివారి ప్రచార రథం కూడా ఇంత ముందర కూడా ఉండింది, కానీ వైసీపీ టైంలో హయాంలో దాన్ని పట్టించుకున్న పాపాన్ని పోలే. దానివల్ల మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యువ గారు మంచి ఆలోచనతో మరి బ్రహ్మాండంగా ఈరోజు దాన్ని డెవలప్ చేయడం జరిగింది. మరి కొత్త కొత్తగా మళ్ళీ అదే చేసేసి మీద మొత్తం బాడీ బిల్డింగ్ చేయించుకొని ఈరోజు ప్రతి స్టేట్ లో కూడా మన స్వామివారి ప్రత్యేకత ఏమిటి, మన స్వామివారి పవర్ ఏంటి, రావుకేవి పూజ అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఒక ప్రచారం చేసుకుంటూ యావత్ భారతదేశంలో తిరిగే బండి ఈ మరి ప్రచారథం స్వామివారి ప్రచారథం అని చెప్పి తెలియజేసుకుంటూ, అట్నే వచ్చే రోజుల్లో కూడా ఇప్పుడు ఇంకా మూడు శాంక్షన్స్ వచ్చాయి. మీకు కూడా ఇప్పుడే ఫస్ట్ టైం చెప్తున్నా. ఒకటి వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా ఓ ఫార్టీ ఫీట్ రోడ్ తీసుకొని మొత్తం లోబాయి కలబోతున్నాం. నెక్స్ట్ ఇక్కడ బిల్డింగ్ ఒకటి ఉండింది అడ్డంగా ల్యాండ్ ఎక్విజిషన్ లో గౌరీ సెంటర్, అదే బిల్డింగ్ ఉంది, దాన్ని కూడా పేమెంట్స్ అయిపోయినాయి. దాన్ని కూడా బిఫోర్ ఆనర్ బిఫోర్ మరి వచ్చే శివరాత్రికి టార్గెట్ పెట్టి కొట్ట కొట్టాలని ప్రయత్నం చేస్తున్నాం, అది కూడా అయిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బండు బండ్ బ్యూటిఫికేషన్, ఈ రివర్ వ్యూ ఉంది కదా అవన్నీ క్లోజ్ చేసేసి దాని మొత్తం కూడా ఆ బండు డెవలప్మెంట్ చేసి అక్కడి నుంచి మెటీరియల్స్ వచ్చి నది హారతుల్లో పెట్టుకొని చేసే బాధ్యత ఈ రోజు బ్రహ్మాండంగా చేస్తున్నాం. అట్లే నిన్న నారా చంద్రబాబు నాయుడు గారిని నేను కూడా నిన్న వెళ్ళి ఒక తొంభై తొమ్మిది కోట్లకి ఆ మరి check dams check dams with total entire beautification of Swarnamukhi అని చెప్పి నిన్న ప్రపోజల్ ఇచ్చొచ్చాం. ఆ వారు హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే ఆయన కూడా చెప్పారు మా డ్రీమ్ వచ్చేసి బ్రహ్మాండం చెట్లు చుట్టుపక్కల కొండ చుట్టూ ఇవన్నీ కూడా చేయాలని చెప్పి ఆయన ఆశ. దాంట్లో భాగంగా ఈరోజు.